ఈరోజు వేద మంత్రము ఓం వ్రతేన దీక్షా ఆప్నోతి దీక్షయాప్నోతి దక్షిణాం దక్షిణా శ్రద్ధ ఆప్నోతి శ్రద్ధయా సత్యమాప్యతే. యజుర్వేదం పంతొమ్మిదవ అధ్యాయంలో ముప్పైవ మంత్రం. ఈ మంత్రంలో భావార్థము అందరం అర్థం చేసుకుని తెలుసుకుందాం. ప్రియమైన వాడా అంటే పరమేశ్వరుడు చెప్తున్నాడు. పరమేశ్వరునికి మానవులు అంటే చాలా ప్రియమన్నమాట. ఎవరు ప్రియము అనేది ఇక్కడ తెలుస్తుంది ఈ మంత్రంలో. నీవు సత్యమును పొందుటకు వ్యాకుల పడుచున్నావా? నువ్వు సత్యం తెలుసుకోవాలని ఒక ఆందోళనలో ఉన్నావా? అయినచో రమ్ము, ఈ నాలుగు మెట్ల ద్వారా తప్పక సత్యమును పొందగలవు. పరమేశ్వరుడు మనకు ఒక భరోసా ఇస్తున్నాడు. ఈ నాలుగు మెట్లు, మనం నెక్స్ట్ చెప్పబోయేటటువంటి నాలుగు మెట్ల ద్వారా నీవు సత్ తప్పక సత్యం పొందుతావు అని గుర్తు చేస్తున్నాడు. మొట్టమొదట నీకు సత్యమునందు ప్రేమ ఉన్నచో సర్వత్రా సత్య నియమము వ్రతమును తెలుసుకొని పాలింపవలేను. నీవు సత్యము తెలుసుకోవాలనేటటువంటి ఒక ప్రేమ ఉన్నప్పుడు మొట్టమొదట నీవు ఏం చేయాలి? ఆ యొక్క సత్య నియమమైనటువంటి వ్రతమును తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. తెలుసుకొని దాన్ని పాలింపవలయును. వ్రతమును తెలుసుకొనిన తర్వాత యథాశక్తి పాలన చేయుటకు శీఘ్రముగా దీక్ష గైకొనవలెను. ఎప్పుడైతే ఇంకా వ్రతము అనేది తెలుసుకున్న తర్వాత దాన్ని సాధన చేయుటకు శీఘ్రంగా ఒక దీక్ష తీసుకోవాలంట. అంటే ఏంటి? ఒక పట్టుదల అన్నమాట. నేను ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క వ్రతాన్ని పూర్తి చేస్తాను అని ఒక దివ్యమైన సంకల్పం చేయడం, దాన్ని దీక్ష అంటారు. దీక్ష గైకొన్నచో మొదటి మెట్టు ఎక్కినట్లే. ఇంకా నువ్వు పట్టుదల పట్టుకున్నావంటే ఒకసారి దీక్ష సంకల్పం చేస్తే అక్కడికి ఒక మెట్టు ఎక్కినట్టంట. ఇక దీక్ష గైకొన్నచో సత్య సామ్రాజ్యమున ప్రవేశించుటకు ప్రవేశపత్రము పొంది దర్బారులో చేరి అధికారియగును. దీక్ష గైకొని మొదటి మెట్టు ఎక్కినచో సత్య వాయుమండలములో ఉండువాడిదివి అగుదువు. ఈ సత్యమైన ప్రేమములగు స్నేహితులను పొందుదువు. అప్పుడు నీవు ఒక అధికారి దీక్ష తీసుకున్న తర్వాత నీకు అందరూ మిత్రులైతారంట, మంచి మంచి వాళ్ళంతా. ఎందుకు? నీవు ఆ అధికారం వచ్చింది నీకు. అధికారం వచ్చినప్పుడు చూడండి, ఒక కలెక్టర్ వస్తే అందరూ పోతారు కదా దగ్గరికి. సార్ తెలియని వాడు కూడా పోయి నువ్వు నాకు తెలుసు సార్ అంటాడు. అట్లా ఒక అధికారం అనేది ఎప్పుడు వస్తుందో అప్పుడు అందరూ సత్యమిత్రులందరూ చేరతారంట.
వారి ద్వారా వారి అనుభవముల ద్వారా లాభములను పొంది సత్య నియమములను తెలుసుకొని యథాశక్తి పాలించుచు అభ్యసించి రెండవ మెట్టుపై ఎక్కుదువు. ఇప్పుడు అధికారం ఎప్పుడైతే వచ్చిందో నీ చుట్టూ అంత మంచి మిత్రులు ఏర్పడి వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఆ యొక్క సాధనలో రెండవ మెట్టు ఎక్కుతా ఉంటా. వాళ్ళ ద్వారా లాభం పొంది, ఆ మిత్రుల ద్వారా, స్నేహితుల ద్వారా, విద్వాంసుల ద్వారా లాభం పొంది రెండవ మెట్టు ఎక్కుతావు. స్వ అనుభవము చే సత్యపాలనం వలన నీకు వృద్ధి కలుగును. ఈ విధంగా సాధనం చేయడం వలన నీకు రోజు వృద్ధి కలుగుతూ ఉంటుందంట. ఏది? దాన్ని ఏమంటారు ఇక్కడ? దక్షిణ అంటారంట. అంటే మొట్టమొదట వ్రతం తెలుసుకున్నావు, తర్వాత దీక్ష చేశావు, దీక్ష వల్ల అధికారం కలిగింది, అధికారం నుంచి నీకు దక్షిణ, దక్షిణ అంటే వృద్ధి పొందినావు, వృద్ధి కలిగింది, డెవలప్ అయినావు. సత్యపాలనం వలన బలవంతుడవు ఉన్నతుడవు అగుచున్నట్లు స్వ అనుభవం వలన కలుగును. ఈ విధంగా నీవు అది పాలన చేసేటప్పుడు నీకే తెలుస్తుందంట, అయ్యో నేను బలవంతునైతున్నా ఉన్నతునైతున్నా అని నీకు అనుభవంలోకి వస్తుందంట. ఆ సమయంలో బయటి ప్రపంచము నుండి నీకు ప్రతిష్ట నానావిధ దక్షిణలు తెచ్చుచు నీ దక్షతను నీ బలవత్తను గుర్తించుచున్నట్లు నీ అనుభవమునకు వచ్చును. ఆ సమయంలో నువ్వు బయట నుంచి నీకు చాలా ప్రశంసలు వస్తుంటాయి. ఆ పలాని జనార్దన్ సార్ చాలా బాగా చేస్తున్నాడు, వైద్యం సూపర్గా ఉంది, లేదు పలాని గోవిందప్ప రోజు యజ్ఞానికి వస్తున్నా అని నీకు బయట నుంచి ఒక కీర్తి ప్రతిష్టలు అవే నీకు అనుభవంలోకి వస్తుంటాయి అన్నమాట. అంటే నువ్వు డెవలప్ అయినావు అనే దానికి అదే కారణం. తర్వాత ఈ అనుభవమే నీలో సత్యము కొరకు శ్రద్ధ ఉత్పన్నమగును. అట్లా ఎప్పుడైతే నిన్ను మెచ్చుకుంటుంటారో ఆ విధంగా నీకు ఇంకా శ్రద్ధ పెరుగుతాదంట ఆ సత్యం పట్ల. శ్రద్ధ కలగడానికి ఇంత టైం పడుతుందన్నమాట. ఆ శ్రద్ధ నిన్ను మూడవ మెట్టు ఎక్కించును. నీకు శ్రద్ధ కలిగిందే అది నిన్ను మూడవ మెట్టు ఎక్కిస్తుందంట ఆ శ్రద్ధ అనేది. అప్పుడు నీలో చెలింపని శ్రద్ధ కలిగి త్రికాలములో ఎన్నడూ సత్య విషయములో హాని కలిగింప కలిగింపనిది అగును. ఈ యొక్క శ్రద్ధ పొందిన మనుష్యుడు గొప్ప తీవ్రగతితో ముందుకు సాగును. ఆ శ్రద్ధ కలిగిన వాడు ఇంకా తీవ్రగతిలో ముందుకు పోతా ఉంటాడంట, వాడిని ఆపలేరు ఎవరు. శ్రద్ధ అంటే ఇంత ఉంది ప్రాసెస్ ముందర, ఊరికే శ్రద్ధ పెట్టు శ్రద్ధ పెట్టంటే కాదు. ముందు వ్రతం తెలుసుకోవాలా, సత్యం మీద ప్రేమ ఉండాలా, తర్వాత ఆ వ్రతం ఏంటి, తర్వాత దాన్ని పట్టుదల ఏంటి, ఇవన్నీ పుట్టినప్పుడే శ్రద్ధ వస్తుంది. అప్పుడు శ్రద్ధ కలిగినప్పుడు ఇంకా నిన్ను పట్టుకోలేరు ఎవరు, ఎవరి చేత కాదు, ఇంకా తీవ్ర గతిలో ముందుకు వెళ్తుంటావు. ఈ శ్రద్ధలో మునిగి సత్యమును పొందుటకు వ్యాకులుడవై ఏకాగ్రత పొందినప్పుడు ఆగ్రేసురుడై ఉన్నతమగు చివరి మెట్టు ఎక్కి సత్య దర్శనము చేయగలుగును. ఆ శ్రద్ధ వల్ల అతనికి ఏమవుతుంది? తను పొందాల్సినటువంటి ఆ సత్యాన్ని పొందుతాడు. ఏకాగ్రత వస్తుందంట. ఏకాగ్రత అంటే ఈ మనసు పక్కకు పోదు, ఒకే దాని మీదకి వస్తుంది. ఆ శ్రద్ధ వల్ల కలుగుతుంది అది. అప్పుడు అతను తెలుసుకోవాల్సినటువంటి ఆ సత్య దర్శనం చేయగలుగును. అప్పుడే సత్య సాక్షాత్కారమగును. అప్పుడు అతను సత్యం అంటే తను ఏదైతే కావాలనుకుంటాడో అది పొందుతాడు, ఆ సత్యాన్ని పొందుతాడు అని ఇక్కడ ఈ వేదమంత్రం ద్వారా మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. నాలుగు మెట్లని చెప్పాడు, అందరూ గుర్తుపెట్టుకోవాలి. వ్రతము, దీక్ష, శ్రద్ధ, సత్యం. దీనివల్ల మనము సత్యాన్ని పొందగలుగుతాం. ఓం తత్ సత్.